హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను గులాబ్ జాములు అండి. ఇవి గులాబ్ జాములు ఇలా చేసుకుంటే మీకు చాలా బాగా ఉంటాయి, మెత్తబడిపోవు, ముద్ద అయిపోవు, హోటల్ స్టైల్లో ఉంటాయండి. హోటల్లో వేస్తారు కదా అలా ఉంటాయి. మీరు ట్రై చేయండి. నేను ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఈ లెక్కగా చేసుకోండి. ఈ లెక్క కరెక్ట్గా చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి గులాబ్ జాములు. ఇది ఈ ప్యాకెట్ ఇప్పి మనం ఒకసారి జల్లించుకోవాలండి. జల్లించుకున్నాక ఇలా జల్లించేసుకోవాలి. జల్లించేసుకున్న దాంట్లో ఒక స్పూను కరాచీ నూక, బొంబే రవ్వ, ఒక 2 స్పూన్లు మైదా పిండి కలుపుకోవాలి. ఎందుకంటే మనకి పాకంలో వేసేసరికి ముద్ద అయిపోతుంటాయి. అందుకని ముద్ద అవ్వకుండా మనకి ఇలా ఉన్నదనుకోండి, హోటల్ స్టైల్లో మెత్తగా సరిగ్గా తినడానికి బాగుంటాయి, కరెక్ట్గా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. అందులోనే ఒక గిన్నెతో పాలు, మనం పాలతో కలుపుకోవాలండి. ఇది స్మూత్గా కలుపుకోవాలి, మరీ మెదాయించకూడదు, చపాతీ ముద్దలాగా అలా స్మూత్గా కలుపుకొని ఇలా చూసారా, చపాతీ ముద్ద ఎలా కలుపుకున్నాం అలా కలుపుకొని ఇలా ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి, మూత పెట్టుకొని. ఈ లోపల మనం పంచదార కొద్దిగా నెయ్యి రాయండి మీదన, రాసి మూత పెట్టి పక్కన పెట్టండి, ఆరిపోదు ముద్ద. అలాగే మనం ఒక ప్యాకెట్కి 2 గ్లాసులు అంటే అర కేజీ పంచదార వేసాను నేను. అలాగే ఒక పావు లీటర్ ఒక గ్లాసు నీళ్ళు కూడా వేసుకున్నాను. అంటే 2 గ్లాసులు పంచదార, ఒక గ్లాసు నీళ్ళు వేసి బాగా మరగబెట్టాలండి. ఇది పాకంలాగా రాక్కర్లేదు, బాగా మరగాలంతే. అందులోని మనం ఇది మరగబెట్టేటప్పుడు అందులో కుంకుమ పువ్వు కొద్దిగా వేసుకోవాలండి.
పాకం.
ఇలాగ మనం వేసుకొని అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపల మనం పిండి తీసుకొని ఇలాగ చిన్న మనకి ఏ సైజు కావాలో ఎలా కావాలో అది చేసుకోవచ్చండి. నెయ్యి రాసుకొని చేతికి ఇలా రాసుకొని ఉండలా చుట్టుకోండి. ఇలాగ అన్ని ఉండలు చేసుకొని ఉంచుకోండి పక్కన. ఈ లోపల మనకి నెయ్యి ఒక బౌల్ నెయ్యి పెనం, ఇది పంచదార మరుగుతుంది కదా, చూడండి ఎలా మరుగుతుందో. ఇందులో సాఫ్రాన్ అది వేసాను. మీకు కావాలంటే యాలకి పొడి కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో యాలకి పొడి తినరండి, అదేంటో కానీ చాలామంది టేస్ట్గా తింటారు, కానీ మా ఇంట్లో నచ్చదు మా పిల్లలకి యాలకి పొడి, అందుకని వేయలేదు. తీసి మనం మరిగిన పంచదార నీళ్ళు, పంచదార పాకం పక్కన పెట్టుకోండి. వారంపుగా మూత పెట్టుకోండి. ఈ లోపల పెనంలో నెయ్యి వేసుకొని, మనం నెయ్యి అయితే నెయ్యి, లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకున్నా బాగుంటుందండి. నేను నెయ్యి వేసుకున్నాను. వేసుకొని ఇలాగా వేయించుకోవాలండి. వేసిన దగ్గర నుంచి మనం అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఒకవైపు వేగుతాయి, లేకపోతే ఒకవైపు మాడిపోతుంటాయి. అందుకని అలా కలుపుతుంటే అవి పొంగు వచ్చి లోపలంతా వేగుతుందండి బాగానే. చూసారా, ఇలా వేగుతాయి.
ఇవి వేగుతున్న కొలది అంటే కొద్దిగా లో హై ఫ్లేమ్ పెట్టుకొని మీరు వేయించుకోండి. మరీ హై ఫ్లేమ్ ఉండకూడదు, అలాగని లో ఫ్లేమ్ ఉండకూడదు. చూసుకొని చూసారా, ఇవి ఇలా ముక్క చేస్తే మనకి గుల్లగా ఉంటాయి. ఇలా ఉన్నదాడు పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి ఉండ. పాకానికి బాగుంటాయి, ముద్ద అవ్వవు, బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఎన్ని రోజులైనా ఉంటాయండి నిలవ. ఇలాగ అన్నీ వేయించేసుకొని ఒక గిన్నెలో బౌల్లోకి తీసుకున్నాక అప్పుడు పాకంలో వేయాలండి. వెంట వెంటనే వేయకండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉంటాయి, పర్ఫెక్ట్గా వస్తుందండి. లెక్క ప్రకారంగా అయితే కరెక్ట్గా ముద్ద అవ్వవు, పాకం వేస్ట్ అవ్వదు, అన్నీ బాగుంటాయి. ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.